ప్రపంచవ్యాప్తంగా పంచభూతాలు ఎంత అవసరమో ఈ రోజుల్లో ప్రజలకు మొబైల్ ఫోన్లు కూడా అంతే అవసరమైపోయాయి. మరి ఇంత నిత్యావసర వస్తువును ఎవరు మాత్రం వదులుకోవాలని చూస్తారు? తాజాగా ఎస్ Shankar నిర్మిస్తున్న భారీ బడ్జెట్ సినిమా టూ పాయింట్ ఓ. ఈ సినిమాలో సూపర్ స్టార్ Rajinikanth ముఖ్య పాత్ర పోషిస్తుంటే బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ మరో పాత్రలో కనిపించబోతున్నారు. ఈ సినిమాకి దాదాపుగా ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చయిందట. మరి ఇంత భారీ బడ్జెట్ సినిమా ఎప్పుడు థియేటర్లో చూద్దామా అని ప్రజలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఈ సినిమా రిలీజ్ అని డైరెక్టర్ Shankar ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాకు అడ్వాన్స్ బుకింగ్ కూడా రెండు రోజుల క్రితం ఓపెన్ చేశారు. అయితే వెంటనే ఈ బుకింగ్ ను రద్దు చేయాలి అని, ఈ చిత్రం విడుదలను నిలిపివేయాలని సెల్యులార్ ఆపరేటర్ల సంఘం COAI సెన్సార్ బోర్డును కోరిందట. అందుకు సంబంధించిన పిటిషన్ కూడా వేసిందట. Robo two point ఓ చుట్టూ ఈ వివాదం రాజుకోవడానికి ఒక ప్రత్యేక కారణముంది. మొబైల్ ఫోన్లు, టవర్లు భూమిపై జీవరాశికి, మానవాళికి ప్రమాదకరమైనవిగా ఈ సినిమాలో దుష్ప్రచారం సాగించారని సిబిఎఫ్సితో పాటు సమాచార ప్రసార మంత్రిత్వ శాఖకు ఫిర్యాదు చేస్తూ COAI లేఖ రాసిందట. టీజర్, ట్రైలర్, ఇతర ప్రమోషనల్ వీడియోతో పాటు సినిమా తమిళ వెర్షన్ కు ఇచ్చిన సెన్సార్ అనుమతిని, సర్టిఫికేషన్ ను తక్షణమే రద్దు చేయాలని ఈ లేఖలో సెన్సార్ బోర్డుకు విజ్ఞప్తి చేశారట. ఎంతో కాలంగా కష్టపడి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి తీసిన ఈ సినిమా COAI వారు ఇచ్చిన Complaint కి ఆగిపోతుందంటారా? సెల్యులార్ ఆపరేటర్ల సంఘం వారి భ్రమ కాకపోతే సినిమాలో చూపించినవి చూసి నేర్చుకునే ప్రేక్షకులు ఎంతమంది ఉంటారు? ఒకవేళ సినిమాలో మొబైల్ ఫోన్లు వాడకండి అని చెప్పినా వాడడం ఎవరు మానేస్తారు? అసలు అది జరిగే పనేనా? సినిమా ఒక కల్పితం. కల్పితంలో నిజం ఎందుకు వెతుక్కుంటున్నారని సినీ అభిమానులు విమర్శిస్తున్నారు. టీజర్, ట్రైలర్ విడుదలయ్యి ఎన్నో రోజులవుతుంటే అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ ప్రారంభమైన తర్వాత ఇలా ఫిర్యాదు చేయడమేంటి అని పెదవి విరుస్తున్నారు. చూద్దాం సెల్యులర్ ఆపరేటర్ల సంఘం ఇచ్చిన Complaint ఎంతవరకు Shankar two point O cinema రిలీజ్ను ఆపుతుందో మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.